వరం. అది మేము నిజంగా అండి, అది వరమే. కాకపోతే ఏంటంటే ఎవరైనా చేయగలరు, కొంచెం ప్రాక్టీస్ చేసి గట్టిగా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతారండి.
ఆ! అదే. హ్మ్. ఓకే.
అది బ్రహ్మ విద్య కాదు కదా, నేర్చుకోవచ్చు, ఏం కాదు.
పోకిరి మూవీతోని సాయి కుమార్ పోకిరిగా అయిపోయాడు.
ఉమ్. <laughs> ఆ, అంతే అనుకోండి ఇంకా.
<laughs> అంతే కదా!
అమ్,
ఎందుకంటే అన్ని లా- అన్ని అందరి టోన్స్ కాపీ కొట్టడం కూడా అది పోకిరి తత్వమే కదా, వీళ్ళది వీళ్ళదని.
అవును. ఉమ్. యా అండి, అవును.
అవును, ఇంకొకటి మీరు అబ్బాయిలది చేయడం అంటే ఒక మ- అంటే మేల్ వాయిసెస్ అంటే ఈజీ అనుకో, కానీ మీరు ఫీమేల్ వాయిస్ లో షర్మిల గారి వాయిస్ కూడా చేస్తారు మీరు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. యా అండి, షర్మిల వాయిస్ అంటే షర్మిల వాయిస్ కూడా అండి అంతే.
షర్మిల గారి వాయిస్.
<clears throat> ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే షర్మిల వాయిస్
నేను మా జగనన్న ఏం చేసినా ఈ ప్రభుత్వం గురించే చేస్తాము, దీని గురించే చేస్తాము.
ఇట్లా ఉంటుందండి. రాగాలు తీసి
నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు ఆయన ఏం చేశారండి? ఆ పెద్ద మనిషి ఏం చేశారండి? ఏం చేయలేదు కదా.
ఇట్లా ఉంటుంది అనమాట.
<laughs> కానీ ఫీమేల్ వాయిస్ రావాలంటే కొంచెం మళ్ళీ సన్నగా వెళ్ళిపోవాలి.
<laughs> కొంచెం మళ్ళీ మళ్ళీ గో బ్యాక్, మొత్తం సన్నగా కావాలి,
ఆ, ఆ,
ఆ.
ఇక్కడికి వెళ్ళాలి, ఆ దగ్గర నుంచి ఆ అక్కడికి వెళ్ళాలి.
ఓకే. ఏమైనా గొంతుకు చెక్తారా ఆ టైంలో?
<laughs> చెక్కడం అంటే ఏముందండి, ఇక కథ అప్పటికప్పుడే ఇక మౌల్డ్ చేయాలి, కథ.
<laughs> ఆహా! ఓకే. అయిపోవాలి. ఓకే. స్కూల్లో ఏమన్నా మిమిక్రీ అట్లా చేసేదా మీ?
స్కూల్లో చేసేదండి. స్కూల్ నాకు బాగా పేరు తెచ్చిందంటే షాయాజీ షిండే వాయిస్.
హ్మ్. హుహు.
అయిపోయిన తర్వాత ఎక్కడ చేసినా కానీ దాని తర్వాత షాయాజీ షిండే వాయిస్తోనే నాకు న్యూస్ ఛానల్లో కూడా ఆఫర్ వచ్చింది.
ఏ channel?
First Sneha T V.
Sneha T V. Okay.
Sneha T V, దాని తర్వాత ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్లో చేసా.
హ్మ్.
అందులో ఒక ఫైవ్ ఇయర్స్ చేసా ప్రైమ్ నైన్.
వావ్! సూపర్.
దాని తర్వాత బిగ్ టీవీ, బిగ్ టీవీలో కూడా చేశానండి.
హ్మ్.
బిగ్ టీవీలో టూ ఇయర్స్ చేశా. దాని తర్వాత బీఆర్కే.
ఓకే. హ్మ్.
అట్ లాస్ట్ నేనే ఒక ఛానల్ పెట్టుకున్నా, ఎస్ఆర్ఎస్ మీడియా అని.
ఆ!
ఇంకా దాని గురించే మొత్తం అందులోనే పనిచేస్తుంది ఇక.
ఓకే. ఫస్ట్ స్నేహ టీవీ నుంచి వద్దాము.
యా,
ఫస్ట్ అక్కడి నుంచి శిర- శి- శివాజీ షిండే వాయిస్ తోని మీకు అక్కడ రావడం జరిగింది.
షిండే. అవును, ఆఫర్ వచ్చింది.
అంటే మనము స్కూల్ లైఫ్ లో కానీ కాలేజ్ లైఫ్ లో చేసిన మిమిక్రీస్ వేరు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అప్ టు కమ్ టు మనం ఒకసారి ఛానల్లో పడ్డామంటే ఒక్క ఛానల్ ఒక్క వాయిస్ తోనే వదలరు.
ఉమ్. పోదు పోదు అస్సలు
ఇది ప్రాక్టీస్ చేయండి, ఇది చెప్పండి అని ఉంటది.
ఉంటది.
మనకు ఫోర్స్ ఉంటది, మనం నేర్చుకోవాలంత ఉంటది.
అవును.
అది ఎలా మీరు దాన్ని?
అయితే ఫస్ట్ స్నేహ టీవీకి వెళ్ళినప్పుడు ఆ సీఈఓ పిలిచి మీరు ఏం చేస్తారు అది ఇది అని అడిగారండి. దాని తర్వాత నేను ఏం చెప్పానంటే, సరే I can do mimicry artist అని. నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్, ఇంతకుముందు నేను ఎక్కడ చేయలేదు, నేను ఒక మిమిక్రీ, నాకు ఇది వచ్చు అని చెప్పాను. దాని తర్వాత మాకు ఒక ప్రోగ్రామ్ ఇచ్చారండి, ఏకదమ్ వార్తలు అని చెప్పి ఎయిట్ థర్టీ టు నైన్ ఒక హాఫ్ అన్ అవర్ స్లాట్ ఇచ్చారు.
హ్మ్. okay.
దాని తర్వాత తెలంగాణ యాసలో మీరు మాట్లాడండి అని చెప్తే తుపాకీ రాముడు అని అప్పుడు గెటప్ వేసుకున్నా.
<chuckles> అచ్చా అచ్చా.
అందులో వేసి తుపాకీ రాముడు ఒక బావ బొమ్మరుల ముచ్చట్లని అందులో క్రియేట్ చేసినాం అనమాట.
హ్మ్. ఓకే.
బావ బావ లోపల ఉంటాడు, నేను బయటికి వెళ్ళి నేను న్యూస్ చేస్తాను, యా కవర్ చేస్తా.
న్యూస్ కవర్ చేయాలి. ఓకే.
సో అట్లా చేసిన. దాని తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ప్రైమ్ నైన్, డైరెక్ట్ ప్రైమ్ నైన్కి ఇదే ఇంకా అయిపోయిన తర్వాత ఆ సీఈఓ పిలిచాడు, మీరేం చేస్తారంటే మిమిక్రీ.
హ్మ్. హ్మ్.
నాకు ఈ రోజు నేను తింటున్నా అంటే దానికి కారణం మిమిక్రీ.
ఓహ్!
అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ.
ఉమ్.
నా నాలుగు చేతులతో తింటున్నా అంటే, నా- నాలుగు సార్లు నా లేలతో తింటున్నా అంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. నేను ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ వల్లనే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.